ఒక పక్క బలిసినోళ్ళు ఒక పక్క బలిసినోళ్ళు యుద్ధం చేసి కొట్టుకొని రక్తాన్ని పారిస్తుంటే, మరొక పక్క నిజామాబాద్ నగరంలో వేలాది మంది మహిళలు, కార్మికులు రోడ్డు మీద మా జీవితానికి సంబంధించినటువంటి హక్కు ఏమిటనేటువంటి విషయం మీద నినదిస్తూ ఒక భారీ ప్రదర్శన నిర్వహిస్తున్న ఈ సందర్భం ఒక ప్రత్యేకమైనటువంటి సందర్భంగా మనం అర్థం చేసుకోవాలా. ఒక పక్కన బలిసిన వాడు బలిసిన వాడు తమ యొక్క రాజకీయ ఆధిపత్యం కోసం, ఈ దేశాన్ని పంచుకోవడం కోసం ప్రజలు ఏదైతే కార్మికులు పండిస్తున్నటువంటి, ఉత్పత్తి చేస్తున్నటువంటి ఉత్పత్తిని పంచుకోవడం కోసం ఒక పక్కన వాళ్ళు పోరాడుతుంటే, మరొక పక్కన జీవించడానికి జీవితం లేనటువంటి, బతకడానికి అవకాశం లేనటువంటి, కనీసమైనటువంటి ఇరవై ఆరు వేల వేతనం ఇవ్వనటువంటి ఈ దుర్మార్గమైనటువంటి జీవితం ఏమిటి అనేటటువంటిది ఈరోజు నిజామాబాద్ నగరంలో మనం నినదిస్తున్నటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలా. ఇది ఒక చారిత్రక సందర్భం. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే మనం రాజకీయాలు అర్థం చేసుకోవాలా. ఎందుకు ఈ యుద్ధాలు జరుగుతున్నాయి, ఎందుకు నరేంద్ర మోడీ ఈ మాటలు మాట్లాడుతా ఉన్నాడు, ఎందుకు నిన్న మొన్న వచ్చినటువంటి రేవంత్ రెడ్డి అబద్ధపు మాటలు మాట్లాడుతున్నాడు అనేటువంటిది మీరు అర్థం చేసుకోవాలా. మనం ప్రతిరోజు చట్టము లేదా జీవోలే కాదు, ఈ రాజ్యం మన మీద ఎందుకు దాడి చేస్తున్నది? డెబ్బై ఏళ్ళైనా, డెబ్బై సంవత్సరాలు గడిచినా తినడానికి తిండి లేదు, కట్టడానికి బట్ట లేదు, ఉండడానికి ఇల్లు లేదు, కొడుకులకు ఉద్యోగం లేదు, చదివించడానికి పాఠశాలలు లేవు. ఇది ఎందుకు లేదు ఈ దేశంలో? మనం అడగాలన్నా అడగకూడదా? మనం ప్రశ్నించాలా ప్రశ్నించకూడదా? ఈ దేశంలో భూమి లేదా? ఈ దేశంలో నీళ్లు లేవా? ఈ దేశంలో సంపద లేదా? ఈ దేశంలో ఖనిజాలు లేవా? అంగట్లో అన్ని ఉన్న అల్లుడి నోట్లో శని ఉన్నట్టు ఈరోజు ఈ దేశంలో ఉండేటటువంటి స్వాతంత్రం వచ్చినప్పుడు ముప్పై ఐదు కోట్ల జనం, ఈ రోజు నూట నలభై ఏడు కోట్ల జనం. ఈ జనానికి నిజంగా తిండి పెట్టడానికి ఈ దేశంలో సంపద లేదా అని మేము అడుగుతా ఉన్నాం. నలభై కోట్ల సాగువంతమైనటువంటి ఎకరాలు కలిగినటువంటి ఈ దేశం, గోదావరి నుంచి కింద కృష్ణా నుంచి పైన కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా నదులు ప్రవహిస్తున్నటువంటి భారతదేశంలో అన్నదాతలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఎందుకు చేసుకుంటున్నారు? ఈ దేశం పంట మరొక వంద దేశాలకు పంపించేటంత శక్తి ఈ భారతదేశానికి ఉన్నది, ఈ భారతదేశంలో ఉండే కార్మిక వర్గానికి ఉన్నది. కానీ ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు? ఎందుకు ఈ దేశంలో ఉండేటటువంటి కార్మిక వర్గం నలభై కోట్ల మంది అక్క, నలభై కోట్ల మంది పదివేల కంటే తక్కువ జీతంతో బతుకుతున్నారు. ఇది మనం ప్రశ్నించాలా ప్రశ్నించకూడదా? నరేంద్ర మోడీ ఏమన్నాడు? రెండు కోట్ల ఉద్యోగాలు అన్నాడు. డెబ్బై ఐదు లక్షల కోట్లు బయట పెడితే అవి తెచ్చి నేను పదిహేను లక్షలు అకౌంట్లో ఖాతాల్లో వేస్తానంటే ఇరవై ఐదు కోట్ల జన్ధన్ ఖాతాలు ఈరోజు బ్యాంకుల్లో మూలుగుతున్నాయి. ఒక్క పైసన్నా వేసిండా? ఎవరికైనా వచ్చిందా? నాకైతే రాలే. మీకు ఎవరికైనా వచ్చిందా?
అంటే ఎవరికి రాకపోతే మరి ఎవరికి వేస్తున్నాడు నరేంద్ర మోడీ? అంటే ఇంత జూటా మాటలు, డబ్బులు వేస్తానంటావు, ఉద్యోగాలు ఇస్తానంటావు, ఈ దేశాన్ని అన్న చెప్పినట్టు విమానంలో ఎక్కిస్తాడట. మరి ఆ మనిషి ఎవరిని ఎక్కిస్తాడో? ఎక్కించిన వాళ్ళు పాపం గుండెలు అవసలే, చిన్న పిల్లలు తల్లులు అందరూ కొట్టుకొని రెండు వందల డెబ్బై ఒక్క మంది పదమూడేళ్ల కింద తయారు చేసిన విమానం నీ దోస్తుకు నువ్వే అమ్మినావు ఏడాది కింద. ఎవరు అమ్మిండ్రు? నరేంద్ర మోడీ అమ్మిండు రతన్ టాటాకు. ఆ స్టేషన్ ఎవరిది? ఆ విమానం విమానాశ్రయం ఆదానిది. ఇద్దరు దోస్తులే, వీడొకడు, ముగ్గురు దోస్తులే. ముగ్గురు దోస్తులు కలిసి రెండు వందల డెబ్బై ఒక్క మందిని అన్యాయంగా చంపి కనీసం ఎందుకు చచ్చిపోయింది అనేటువంటి బాధ కూడా లేనటువంటి స్థితి ఈరోజు మాట్లాడుతున్నటువంటి స్థితి. అందుకే నేనేమంటున్నానంటే కేవలం చట్టాలే కాదు, ఈ రాజ్యం మనది, ఈ దేశం మనది, ఈ పంటలు మనవి, ఈ కార్మిక యంత్రాలు మనం ఆపితే ఈ రాజ్యం నడవదు. మీరు అర్థం చేసుకోవాలి కార్మిక వర్గం. మనం గనక మన సుద్దె కింద పెట్టినా, మన చెయ్యి కింద పెట్టినా, మనం పని చేయకుండా ఆగిపోతే, మొన్నగాక మొన్న ట్రక్కు కార్మికులు లక్ష మంది మేం ట్రక్కులు నడపం, మాకు ఫైన్లు వేస్తా అన్నావు, మాకు జైలుకు పంపిస్తా అని చట్టం పెట్టినావు, ఇది కదా పెడితే మేము మాత్రం ఈ ట్రక్కులు నడపమని ఆపేస్తే నరేంద్ర మోడీ పది నిమిషాల్లో బెంగళూరుకు వచ్చి మనోళ్లతో మాట్లాడి మీతో మాట్లాడినాకనే చట్టం తెస్తా అని మాట్లాడిండంటే ఏం బలం మనకి? మనకు బలం ఉందా లేదా? మనకు బలం ఉన్నది, కానీ ఐక్యత లేదు. మన మధ్యలో మనకు రాజకీయాలు అర్థం కావటం లేదు. నరేంద్ర మోడీ ఒక మాట చెబితే నమ్ముతున్నాం. రేవంత్ రెడ్డి నిన్నగాక మొన్నొచ్చి ఎన్ని మాటలు ఆడిండు. మనోళ్ళు చెప్పినట్టు చార్ సౌ బీస్ చార్ సౌ బీస్ హామీలు ఇచ్చిండు. ఒకటి కాదు, రెండు కాదు. మీ అక్కోళ్ళకి అందరికీ ఎంత మాట్లాడిండంటే ఇంట్లో ఏడన్నా కూర్చోరి రెండున్నర వేలు ఇచ్చే బాధ్యత నాది అన్నాడు. రెండున్నర వేలు రెండున్నర వేలు ఇస్తా అంటే అబ్బో బాగానే ఉన్నాడే బుడ్డోడైనా పెద్ద మాట మాట్లాడిండు అనుకున్నారు. కానీ ఇప్పుడేమంటున్నాడు, నేను ఢిల్లీకి వస్తే చెప్పులు ఎత్తుకుపోతారేమో నన్ను చూశాను అనుకుంటాడు. మళ్ళీ ఏమంటున్నాడు, అరే ఎందుకు ఇస్తలేవురా నాయన అంటే వాడంతా అవేంటి పాతాల గంగలని వాడు తీసుకుపోయిండు అంటున్నాడు. ఎవరు? కేసీఆర్ తీసుకుపోయినాడు. అంటే నీకు ఈ దేశం మీద, ఈ రాష్ట్రం మీద, ఈ ప్రజల మీద నీకు ఇష్టానుసారంగా మాట్లాడడానికి అవకాశం ఉంది. కానీ ఈ దేశ సంపద ఎంత, ఈ రాష్ట్ర సంపద ఎంత, ఎవరికి ఎంత ఇవ్వడానికి అవకాశం ఉన్నది, దీన్ని ఎట్లా నడపాలనేటటువంటి ఇంగిత జ్ఞానం లేకుండా ప్రజల్ని మోసం చేసే వైపుగా రేవంత్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నాడు. అటు కేసీఆర్ తెలంగాణ వస్తే మొత్తం మనదే, ఖాతా బిల్ ఖాతా మొత్తం మనదే, ఏమడిగినా కూర్చొని సంతకం పెడతా అని మాట్లాడిన మనిషి ఈరోజు ఫామ్ హౌస్ లో వండుకున్నాడు పాపం. అవునా కాదా? అందరం కోపం వస్తే ఒక దెబ్బ కొడితే అవతల పడ్డాడు. సరిగ్గా మనం ఒక్క రేవంత్ రెడ్డిని మార్చడం కాదు, ఒక్క నరేంద్ర మోడీని మార్చడం కాదు, కార్మిక శక్తి కలిగినటువంటి నలభై యాభై కోట్ల మంది కలిగినటువంటి ఈ దేశం, ఈ దేశం మాది, ఈ రాజ్యం మాది. మేము దీన్ని హస్తగతం చేసుకోవడానికి మన TUCI అదే లక్ష్యంతో పనిచేస్తున్నది. కేవలం చట్టాల అమలు కోసం, జీవోల అమలు కోసమే కాదు, మొత్తం ఈ దేశంలో, భారతదేశంలో ఎర్ర కోట మీద మన జెండా ఎగరేయడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. మీరందరూ కూడా రాజకీయాల్ని రాజకీయాల్ని ఆ రకంగా అర్థం చేసుకోవడానికి మీరందరూ ప్రయత్నం చేస్తారని చెప్పి ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటాను.